నిన్న నైట్ పెట్టిన వీడియోలోని శనగపప్పు అన్నాను, కాదండి శనగపిండి వేసుకోండి, సారీ అలా వాయిస్ ఓవర్ అయినది, తర్వాత చూసాను నేనైతే మాత్రం కన్ను. ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్లో కూరగాయలు అయితే చాలా ఉన్నాయి, కాకపోతే వండటానికి మాత్రంగా ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంటి, ఫుడ్ తినేదే బతకడానికి కోసం కదా అనుకుంటారేమో. ఫుడ్ తినాలి, అది ఏదైనా కాదు కదా. అంటే కూరగాయలు ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు నైట్ అన్నము కూర చారు చేసేకంట ఇలా సింపుల్గా బగారన్నం చేసుకుందాము అనేసి బగారన్నం చేసుకున్నాను. నాలా మీలో ఎంతమందికి ఏదైనా ఫుడ్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా సింపుల్గా వంట చెయ్యాలి అనిపించినప్పుడు ఇలా ఏదో ఒక రైస్ అయితే తాలింపు పెట్టేస్తూ ఉంటాను. నేనైతే హోల్ గరం మసాలా, గరం మసాలా రెండు వేసి బగారన్నం అయితే చేస్తాను. టేస్ట్ అయితే మాత్రంగా సూపర్గా ఉంది. ఉల్లిపాయ కట్ చేసి పెరుగు వేసుకొని ఆ పూటకు అలా గడిపేశామన్నమాట. నాలా మీలో ఎంతమంది ఇలా ఒకే రైస్తోని సింపుల్గా లంచ్ కానీ డిన్నర్ కానీ చేసేస్తారనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching.